Good morning friends. So ఇక్కడ చూడండి, మా బాబు పడుకున్నాడు, వాడు అస్సలు లేవడు. మా పాప మాత్రం తొందరనే లేస్తుంది. వీడతో వీడితోనే నాకు అల్లరి ఎక్కువ ఉంటుంది. లేవ్వనే లేవడు. ఎంత లేపుతానంటే ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు మమ్మీ ఐదు నిమిషాలు అంటాడు, అస్సలు లేవడు. వీడిని ఎంతసేపు అయినా లేపుతూనే ఉన్నాను. ఐదు నిమిషాలు అంటాడు లేవడు, ఐదు నిమిషాలు అంటాడు లేవడు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇట్లానేనా ఫ్రెండ్స్? వాడితోనే లేట్ అయిపోతుంటుంది మా పాపకైతే. సో ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ ఆలు పరాటా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నేను ఒక కొంచెం ఆయిల్ పోసేసుకుంటాను. ఇంకా ఆలు పరాటా అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో నా స్టైల్లో ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. సో ఒక ప్యాన్ తీసుకున్నాను, దాంట్లో కొంచెం ఆయిల్ పోసేసుకున్నాను. ఆయిల్ పోసేసుకొని ఒక ఉల్లిగడ్డ వేసేసుకున్నాను. సన్నగా తురుముకోవాలి, ఎందుకంటే మనం స్టఫింగ్ పెట్టినప్పుడు ఉల్లిగడ్డ కొంచెం పెద్దగా ఉండకూడదు, సన్నగా తురుముకోవాలి. ఇక్కడ పసుపు వేసేసి కొంచెం పసుపు, కారము, అలాగే నేను నల్ల మిరియాలు, అలాగే ధనియాల పౌడర్ మిక్స్ చేసి నూరుకున్న పౌడర్ కూడా వేసేస్తాను. ఇందులో కొంచెం కారం వేస్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఎన్నిసార్లు ట్రై చేశాను నేనైతే, చాలాసార్లు ట్రై చేశాను. ఇంతకుముందు కూడా మీతో షేర్ చేసుకున్నాను నేను. సో ఇది నల్ల మిరియాలు అలాగే ఇంకా ధనియాలు కలిపి రెండు మిక్స్ చేసుకొని ఉరుబు పెట్టుకున్నాను. సాల్ట్ వేసేసాను. ఇక్కడ నేను ఆలుగడ్డ ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టేసుకున్నాను పక్కకు. ఆలుగడ్డ కొత్త ఆలుగడ్డ తీసుకుంటే చాలా కష్టమైంది నాకైతే. మొత్తం పొట్టంతా గీరేసేసాను. గీరేసినాక కడిగేసి ఇంక ముక్కలు కోసేసి ఉడకబెట్టేసుకున్నాను పక్కన. గొంతుకుది పట్టేసినట్టుగా ఉంది. సో ఇంకా వాయిస్ ఎవరిస్తుంటే ఒకసారి ఒకలాగా వస్తుంది, ఒకసారి ఒకలాగా వస్తుంది. కాస్త ఈ మసాలా అంతా ఆనియన్స్కి పట్టేసుకోవాలి. ఇక్కడ ఇంకా ఉడకబెట్టుకున్నవి అన్నీ ఇక్కడ వేసేసుకుంటున్నాను. ఆలుగడ్డలు కొత్త ఆలుగడ్డ కదా, చాలా టైం పట్టింది. I mean ఏమైందంటే పొట్టు మొత్తం గీరి డబల్ డబల్ తీసేయాల్సి వచ్చింది. అదే పాత ఆలుగడ్డ అయితే బాగా వస్తుండే. సో ఇంకంతా మ్యాష్ చేసేసినాక ఆయిల్లోనే కొంచెం మంచిగా ఫ్రై చేసుకున్నాను ఆలూని. పైకి వెళ్ళి కొంచెం కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేసి నిమ్మరసం కూడా వేసాను. నిమ్మరసం వేసి కాస్త మళ్ళీ ఒకసారి కలిపేసి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా బాగుంటుంది. కానీ ఆలుగడ్డ మాత్రం బాగా మ్యాష్ చేసి పెట్టుకోవాలి మనం. ఎక్కడ ఇట్లా ముద్దలు ముద్దలు ఆలుగడ్డ ఉండకూడదు.
ఇంకా ఇది ఏంటంటే దీంట్లో మనం పన్నీర్ కూడా సన్నగా తురిమేసుకోవచ్చు. సో నేను దీంట్లో కొంచెం ఏం చేశానంటే ఆల్రెడీ దీంట్లో చీజ్ కూడా వేసి చే ఆల్రెడీ చీజ్ కూడా వేసాను కొంచెము. మళ్ళీ చీజ్ పైనుంచి స్టఫింగ్ చేసేటప్పుడు చీజ్ వేస్తాను దీంట్లో. ఆల్రెడీ పిండి తడిపి పెట్టేసుకున్నాను. సో ఇంకా ముద్దలు చేసేసుకొని కొద్దిగా ఎక్కువగా పిండి ఎక్కువ తీసుకోవాలి. తీసేసుకొని ఇలా కొంచెం మొత్తం ఇలా సైడ్లో కార్నర్కి కొంచెం కొంచెం ఇలా మనం ఇప్పుడు పప్పు రొట్టెలకు ఎలా చేస్తామో పప్పు రొట్టెల స్టఫింగ్ ఎలా పెడతామో అలాగే పెట్టేసుకోవాలి. కానీ ఇది మాత్రం ఏంటంటే మనము ఎక్కువ ఒత్తి చేయకూడదు చపాతీ చేసేటప్పుడు. ఇంకా మా పిల్లలకి ఇది బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. వాళ్ళకి వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఇది స్కూల్ దగ్గర కాబట్టి మేము తీసుకొని వెళ్తాము, స్కూల్ దగ్గర ఉంటుంది, తీసుకొని వెళ్ళేసి ఇచ్చేసి వస్తారు వేడివేడిగా. సో ఇంకా దీంట్లో కొంచెం చీజ్ కూడా తురిమేసేసుకుంటాను, చాలా బాగుంటుంది చీజ్ మనం తురిమేసేసుకుంటే. నేను చీజ్ ట్యూబ్స్ లాగా తీసుకుంటాను. ఇలా ఉట్టిగా తిన్నాను, చాలా టేస్ట్గా ఉంది చీజ్ ఉట్టిగా తింటే. మా కుక్కలకు కూడా తెలుసా, మా డాగ్స్కి దీన్ని వా ఒక్కసారి వేస్తే చాలు, ఇంకా చీజ్ వేస్తున్నట్టు దాని స్మెల్కి అయితే ఉరుకొచ్చేస్తూనే ఉంటాయి కిచెన్లకి. చీజ్ చాలా బాగుంటుంది, ఉట్టికి కూడా తినొచ్చు, చాలా మంచిగా అనిపిస్తుంది నాకు చీజ్ అయితే. సో ఇంకా కొంచెం చీజ్ ఇంకా అక్కడ తురిమేసేస్తాను దాంట్లో, దాంట్లో మెల్ట్ అయిపోతుంది అంతా. ఆల్రెడీ కొంచెం వేసాను నేను దాంట్లో, మళ్ళీ వేస్తున్నాను. పిల్లలకి ఏంటంటే తింటుంటే వాళ్ళకి పుల్ల పుల్లగా బాగుంటుందని నిమ్మరసం కూడా వేసాను దాంట్లో. మీరు ఏం చేశారు ఫ్రెండ్స్ ఇలా బ్రేక్ఫాస్ట్లో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మనం ఇలా ఇలాంటివి చేసుకో ఇలాంటి పొద్దు పొద్దున ఇంత పొద్దున బ్రేక్ఫాస్ట్లు చేసుకోవాలి పిల్లలకంటే కాస్త తొందరగా లేవాల్సి వస్తుంది. మాకేంటంటే ఇవాళ మంచినీళ్ళు వచ్చాయి కాబట్టి మాకు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే మంచినీళ్ళు వచ్చేస్తాయి. సో ఇంకా తొందరగా లేవడం అవుతుంది, అందుకే ఇలాంటి పనులు ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు పెట్టుకుంటాను.
ఇన్ని రోజుల దాకా దోశలు చేశాను, దోశలు సరిపోయినాయి. మూడు రోజుల దాకా కంటిన్యూ దోశలు అయినాయి. ఇంకా ఇప్పుడు ఇది చపాతీల పిండి అయితే తడిపి పెట్టేసుకున్నాను. చపాతీ పిండి కూడా నేను మంచిగా ఒక రెండు రోజులకు వచ్చే వరకు తడిపి పెట్టేస్తాను పిండి. ఎంత పిండి నానితే అంత బాగా పొంగుతాయి ఫ్రెండ్స్, బాగా పొంగుతాయి చూడండి. అయినా నేను పిండి మనము ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి, I mean sorry ఏంటి గోధుమలు తీసుకొచ్చి మనం విసిరిపించుకున్న పిండి బాగుంటుంది. నాకైతే ఇట్లా బాగా పొంగుతాయి. నేను ఒక వన్ అవర్ ముందే నానబెట్టి పెట్టేసుకున్నాను పిండిని. ఇలా బాగా పొంగాలి, పొంగుతూనే బాగుంటుంది. సో వాళ్ళకి ఇంకా బ్రేక్ఫాస్ట్కి కట్టేస్తున్నాను వేడివేడిగా. సో ఇది బ్రేక్ఫాస్ట్ లంచ్ అయిపోయింది వాళ్ళది. సో ఈవినింగ్ స్నాక్స్ లెక్క గాజర్ తీసుకున్నాను నేను. గాజర్ తీసుకొని ఇంకా ఈ గాజర్ని మంచి పొడవుగా ఉన్నాయి చూడండి ఈ గాజర్లు. సో శుభ్రంగా క్లీన్ చేసేసుకొని దాన్ని అంతా పైన పైన గీరేసిన పొట్టంతా గీరేసేసి, ఆ పొట్టుని గీరేసి సన్నగా అలా తురుముకోలేదు, ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే కుక్కర్లో వేస్తున్నా కాబట్టి ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటూ ఉడికిపోతుంది. కుక్కర్లో వేసుకొని ఓ త్రీ విజిల్స్కి అయితే ఉడికిపోతుంది. సో దీంట్లో కొంచెం నెయ్యి ఎక్కువ వేసేసుకొని ఏం చేయాలంటే ఇది నేతిలోనే బాగా ఈ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ చలికాలంలో ఎక్కువ వస్తాయి అన్నమాట ఇవి గాజరు. చాలా బాగుంటుంది గాజర్ హల్వా అయితే. గాల హిందీలో గాజర్ హల్వా అంటారు, మనం కూడా గాజర్ ఏమంటారు, మనం కూడా గాజర్ హల్వానే అంటాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగంత కొద్దిగా సేపు వేయించేసుకోవాలంటే కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇంకా దీంట్లోనే నేను పాలు పోసి ఉడకబెట్టేస్తాను ఇంకా. సో ఇక్కడ ఇంకా మంచి ఫ్రై చేసేసుకున్నాను. దీంట్లో ఇంకా నేను పాలు పోసి పాలు వేడి చేసి పెట్టేసుకున్నాను పక్కన. ఇంకా పాలు వేడి పోసి పెట్టేసుకొని ఇంకా ఆ పాలని పోసేస్తున్నాను. అంటే ఇది పాలలోనే ఉడకబెడితే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఎక్కువ కూడా పోసుకోవద్దు, కొన్ని పోసుకోవాలి, అది ఉడికేంత వరకు పోసుకోవాలి. లేదంటే ఎక్కువ పోస్తే మళ్ళీ పాలు కదా బయటికి వచ్చేస్తే పొంగి పొంగిపోతే విజిల్స్ వేసినప్పుడు. అది ఉడికే అంత ఉడికేంతగా పోసుకోవాలి పాలని. సో ఇక్కడ త్రీ విజిల్స్ కూడా పెట్టేశాను నేను.
ఇది ఎంత బాగా ఉడికిపోయింది, ఎంత బాగా ఉడికింది. ఇంకా మ్యాషర్తో మంచిగా ఇలా మ్యాష్ చేసుకుంటే. సో ఇక్కడ నేను ఇంకా షార్ట్ వీడియో కూడా నేను వీడియో <laughs> తీస్తూ ఉన్నాను ఇందులో, అందుకే ఒక నా ఫోన్ అలా అలా తిరుగుతుంది అనమాట. ఫోన్ని అలా అలా తిప్పుతున్నాను. సో ఇదిగోండి చక్కెర, అసలు బెల్లంతో చేస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్, కానీ నేను బెల్లం కూడా ఉంది ఇప్పుడైతే ప్రస్తుతానికైతే చక్కెరతో చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ టైం అయితే నేను బెల్లంతోనే చేస్తాను. ఏ దానికైనా నాకైతే బెల్లం వాడితేనే మంచిగా అనిపిస్తుంది. సో మనం ఇలా మ్యాష్ చేసుకున్నాక ఇంకా మనకు ఎంత కావాలంత చక్కెర స్వీట్నెస్ తగ్గట్టు వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక దానికి అన్ని డ్రై ఫ్రూట్స్ అంటే వేయించి పెట్టేసుకుంటున్నాను. నెయ్యి ఆల్రెడీ దాంట్లో ఎక్కువ వేసేసాను కాబట్టి ఇందులో కొంచెం కాజు ఒకటి వేసేస్తున్నాను. మంచిగా కాజు బ్రౌనిష్ అయ్యే వరకు వేయించేసుకొని అలా వేసేసుకుంటే టేస్టీ ఉంటుంది. ఇలాచి పౌడర్ కూడా వేసేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకు వచ్చే వరకు ఈవినింగ్ స్నాక్స్ లెక్క ఏదైనా ఒక రెడీ చేసి పెట్టాలి స్వీటు. వాళ్ళకి ఇది స్వీట్ రెడీ చేసి పెట్టేస్తున్నాను. ఈ సీజన్లోనే, ఈ చలికాలంలో దొరుకుతాయి ఎక్కువ గాజర్ అయితే. ఏ సీజన్లో ఏ ఫ్రూట్స్ దొరుకుతాయి అవే తినాలి ఫ్రెండ్స్, అదే మంచిది ఒంటికి మనకి. ఎంతో టేస్టీ గాజర్.